ఉపాధ్యాయుడా ఓ ఉపాధ్యాయుడా, మానవాళి మనుగడకు మార్గదర్శుడా, మార్గదర్శుడా. పాలు మరిసిన పసి పిల్లలు మీ దగ్గరకొస్తుంటారు, లేత లేత చేతులతో పలక పట్టుకొస్తారు, వచ్చి రాని మాటలు చెప్పుతూ మురిపిస్తూ ఉంటారు. మీరు చెప్పే పాఠాలన్నీ ఆలకిస్తుంటారు, ఆచరిస్తుంటారు. ఉపాధ్యాయురాలా ఓ ఉపాధ్యాయురాలా, మానవాళి మనుగడకు మార్గదర్శురాలా, మార్గదర్శురాలా. నిజమేదో అబద్ధమేదో, మంచేదో చెడు ఏదో, నిజమేదో అబద్ధమేదో, మంచేదో చెడు ఏదో, పుణ్యమేదో పాపమేదో, సుఖమేదో దుఃఖమేదో వాళ్లకు మీరు తెలియజేయాలి. మీరేమో వాళ్లకు ఆదర్శం అవ్వాలి, ఆదర్శం అవ్వాలి. ఉపాధ్యాయుడా ఓ ఉపాధ్యాయుడా, మానవాళి మనుగడకు మార్గదర్శుడా, మార్గదర్శుడా. చదువుతో పాటు సంస్కారం నేర్పాలి, మీ మాటల్లోన మమకారముండాలి. ఆ పసి హృదయాలలో మానవత్వం నింపాలి, భారతీయ సంస్కృతిని ఆచరింపచేయాలి, ఆచరింపచేయాలి. ఉపాధ్యాయుడా ఓ ఉపాధ్యాయుడా, మానవాళి మనుగడకు మార్గదర్శుడా, మార్గదర్శుడా. పలక పైన మీరు దిద్దించిన అక్షరాలు జీవితంలో నిలబడటానికి అవుతాయి పునాదిరాలు. తరగతిలో మీరు చెప్పేటి పాఠాలు జీవనోపాధి కొరకు చేస్తాయి పోరాటాలు. మమ్మీ డాడీ వద్దే వద్దు, అమ్మ నాన్న ఎంతో ముద్దు, ఎన్నెన్నో భాషలు ఉన్నా మన మాతృభాష మిన్నా, మన మాతృభాష మిన్నా తెలుసుకోర చిన్న. ఉపాధ్యాయురాలా ఓ ఉపాధ్యాయురాలా, చదువుల తల్లి సరస్వతికి వారసురాలా, వారసురాలా, వారసురాలా.